సంగారెడ్డిలోని హత్నూరలో రసాభాసగా మారింది కల్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ. వేదికపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డితో పాటు బీఆర్ఎస్ నాయకులు ఉండటంతో కాంగ్రెస్, బీజేపీ నాయకులు అభ్యంతరం తెలిపారు. కార్యక్రమానికి మెదక్ ఎంపీ రఘునందన్ రావుకి ఎందుకు ఆహ్వానం ఇవ్వలేదని బీజేపీ నాయకులు ఆందోళన నిర్వహించారు. వేదికపై బీఆర్ఎస్ నాయకులు ఏ ప్రోటోకాల్తో ఉన్నారని కాంగ్రెస్ నాయకులు గొడవకు దిగారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ నాయకుల మధ్య వాగ్వాదం జరిగింది. రంగంలోకి దిగి ఇరు వర్గాలకు సర్ది చెప్పారు పోలీసులు.
బల్లి లలిత ఉన్నారా ఇక్కడ? మచ్కూరి బాలమణి, మచ్కూరి బాలమణి, దా తల్లి. కొంచెం సౌకర్యం తల్లి, అమ్మ వస్తుంది. నెక్స్ట్ తలారి అంజమ్మ, తలారి అంజమ్మనా? దా తల్లి, నీ టోకెన్ తల్లి, టోకెన్ ఉందా? సంతోషం అమ్మా. బాలమణి తల్లి దా. రంగంపేట పద్మ ఉన్నారా? రంగంపేట పద్మ నువ్వా? దా మరి. కొంచెం పక్కకు జరగండి అమ్మా. ఇప్పుడు వాళ్ళు లొల్లి పెట్టే వాళ్ళందరూ బయటకు పోయిండ్రు, మనం ఉన్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!